Hi, hello guys, welcome to our YouTube channel.
ఈరోజు అయితే కొత్తగా అయితే ముందుకు వచ్చాం. ఈరోజు ఫుడ్ కాంటెస్ట్ వీడియో అనేది స్టార్ట్ చేసాం.
గెలిచిన వారికి 500 క్యాష్ మనీ.
గారు, ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలు.
ఇక్కడ ఉన్న ఐటమ్స్ ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళే విన్నర్.
अभी मजा आएगा ना भिड़ू।
ఏమైందిరా?
తమ్ముళ్ళు అయితే చాలా ఉత్సాహంతో తింటున్నారు. ఎవరు గెలుస్తారో తెలుసుకోవాలని నాకైతే చాలా ఉత్సాహం ఉంది. ఒక్కొక్కడైతే జంగలకెళ్ళి తీసుకొచ్చినట్టు తింటారు. ఎన్నడూ తిననట్టున్నారు తమ్ముళ్ళు.
ఇదేంట్రా ఇది? అరే నీ అబ్బా, అరే నివ్వెరపోయిన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
ఇద్దరి అయితే రెండు రెండు ఉన్నాయి, సమానంగా ఉన్నాయి. ఇటు రెండు ఉన్నాయి, అటు రెండు ఉన్నాయి. థమ్స్అప్లు అయితే తాగేసిర్రు.
ఏమైందిరా? సప్పుడు చేస్తలేవు?
లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఉన్నాయి. రప్ప రప్ప తింటుర్రు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
తమ్ముళ్ళు అయితే ఘోరంగా నవ్వుతుర్రు, ఏమైందేమో.
వాడు చింపి పడేస్తుండు మొత్తం వాడైతే.
రావట్లేదే.
అయిపోతున్నాయి ఆల్మోస్ట్ అయితే, అయిపోయినట్టే. ఎవరు గెలుస్తారని నాకైతే చాలా ఉత్సాహం ఉంది. 500 ఎవరు గెలుచుకుంటారు కానీ చాలా లక్కీ. ఫైనల్లీ విన్నర్ అయితే అయిపోయిండు వీడు.
पतली कमरिया मोरे, तिरछी नजरिया मोरे।
500 అయితే గెలుచుకున్నాడు లక్కీ కొద్దీ. లక్కీ కొద్దీ అయితే మనోడు 500 రూపీస్ గెలుచుకున్నాడు.
ఈ 12.55 సెకండ్స్లో మనమైతే ఈ కాంపిటీషన్ పూర్తి
కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.
మర్చిపోకండి.